కారణం ఏమంటే రామిరెడ్డి గారిపల్లికి చెందిన శ్రీరామరెడ్డి కొడుకు రజనీకాంత్ అనే ఇతను పెద్ద ఫ్రాడ్ అయినోడు. ఎట్లా చేస్తున్నాడంటే ప్రజల్లో లేనిపోని రెవెన్యూ రికార్డులు చూపించేసి అందరికీ ఆటంకాలు కలిగిస్తూ ఇబ్బంది పెడుతున్నాడు. ఇదే పరిస్థితుల్లో నజీర్ అనే వాళ్ళ భూమికి బోర్డులేసి ఇదంతా మాది భూమి కబ్జా చేస్తున్నాడు. కబ్జా చేసిన ఫోటో ఈ విధంగా కబ్జాలు వేసి అందరినీ రానీయకుండా దౌర్జన్యం చేస్తున్నాడు. ఇంత చేస్తూ ఉన్నా కూడా ఎవరన్నా రెవెన్యూ రికార్డులు ఎక్కించుకోండి అంటే, అదే వీళ్ళ నాన్న చనిపోతే ఎక్కించుకోండి అంటే దీనికి కూడా అడ్డుకుని ఎందుకు అడ్డుకున్నావు అని ఇది ఈ ఒరిజినల్ డాక్యుమెంట్లు చూపిస్తే ఇది ఫ్రాడ్ అని చెప్పేసి గలాటకు వచ్చి కొట్టబోయి అన్ని ఇవన్నీ చూపించి తర్వాత మళ్ళీ రిటర్న్లో పేపర్కు ఈ విధమైన స్టేట్మెంట్లు తప్పుడు సమాచారాలు ఇచ్చి క్యారెక్టరైజేషన్ చేసి చేస్తారు. ఇతని వల్ల ప్రజలు చాలా వరకు ఇబ్బందులు పడుతున్నారు. ఇటువంటి దగ్గరికి రానియకుండా ఈ దగాకోరిని దగ్గరకు లేక ఎవరైనా విచారించుకోవచ్చు, ఎక్కడైనా చూసుకోవచ్చు. ఇట్లాంటివి చూపించకుండా ఎదుర్కోవాలని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసినాము. సిఐ గారు న్యాయం చేస్తారని నేను ఆశిస్తూ ఉన్నాము. ఈ పత్రికా మిత్రులకు చెప్పొచ్చేది ఏమంటే, ఏదైనా ఒక సమాచారం తీసుకున్నప్పుడు పూర్తి స్థాయిలో కరెక్ట్గా విచారణ చేసి ఏమైనా రాస్తే మంచిదని కోరుకుంటున్నాను. తర్వాత ఇది వీడు బాధితుడు, ఇతను మాట్లాడు
మాది రామిరెడ్డి గారిపల్లి.
మాట్లాడు మాట్లాడు.
రజనీకాంత్ అనే వ్యక్తి మా నాన్న చనిపోయింటే ఆ పాస్బుక్ మా అమ్మ పేరు మీద మార్చుకునేందుకు వెళ్తా అంటే చేయొద్దని చెప్పి వీఆర్ఓ దగ్గరికి పోయి అడ్డుపడినాడు. దానికి ఎందుకు అడ్డుపడతాను అంటే గొడవకు వచ్చినాడు మా పైకి. అందుకని ఆయనే మా పైన రివర్స్లో కేసు పెట్టినాడు. ఒరిజినల్ డాక్యుమెంట్లు చూపిస్తా అంటే అవి ఫేక్ అని చెప్పి మాకే చెప్తున్నాడు.
నిన్న వచ్చింది కదా
నిన్న న్యూస్లో వచ్చింది. న్యూస్లో ఇలా ఒక ఆయన వచ్చి ఇలా రాశాడు, నా ఫోటో వేసి నేనే ఇబ్బంది పెడతానని చెప్పేసి.
సమాచారం.
చుట్టుపక్కల ఉండే వాళ్ళని విచారించుకోండి, నేనేమన్నా తప్పు చేయంటే దేనికైనా సిద్ధం. భూమిలో ఆయన బోర్డు నాటినాడు, చూసుకోండి మీరే, ప్రూఫ్స్ ఇప్పుడు కానీ అక్కడే ఉన్నాయి చూడండి, లీగల్గానే
లీగల్గా యాక్షన్ తీసుకోవాలని పోలీసు వాళ్ళని
ఇట్లే కొనసాగితే పనులు సుధా వేస్తామని చెప్పండి.
తీసుకోండి చేసినాడు.
ఇట్లే కొనసాగి లేదా 5 నిమిషాలు.
ఇప్పుడు కానీ ఆయన ఆక్రమించిండేది బోర్డు అక్కడే ఉంది. ఒరిజినల్ డాక్యుమెంట్లు వేరే వాళ్ళది అంటే ఆయన నాదే అని చెప్పి ఆక్రమించినాడు. వాళ్ళు చెన్నైలో ఉన్నారు. ఆయన ఆక్రమించిండేది దాని బోర్డు, దాని వివరాలు 336 సర్వే నెంబర్ 14లో.
336.
అది పొన్నేటిపాలెం వాళ్ళది ప్లస్ నదనపల్లి వాళ్ళది. ఇద్దరిని రానియకుండా ఇట్లా బోర్డు నాటి వాళ్ళు రానియకుండా ఆక్రమించినాడు.
ఇట్లా చాలామంది ప్రజలు
ఇట్లా చాలామందికి పల్లెలో 363 సర్వే నెంబర్లో 25 గుంటలకి 15 మంది రౌడీల్ని పట్టపగలే పిలుచుకొచ్చి గొడవ చేసి చుట్టుపక్కలంతా పూసాలు నాటి దాంట్లోకి ఎవరిని రానియకుండా చేసినాడు.
ఎంత స్థలం అది? ఎంత స్థలం? 24 సెంట్ల భూమి. 336. స్థలం ఎంత? సేమ్ 25 సెంట్స్ పైన ఉంటుంది.
అందరిని ఇబ్బంది పెడతా అంటే మమ్మల్ని ఇబ్బంది పెట్టినాడు. దానివల్ల అరుచుకునే దానివల్ల మా పైన రివర్స్ కేసు పెట్టినాడు.
ఇంకో విషయము, దాంట్లో 4.5 కుంట భూమి అమ్మినాడు, కొనుక్కున్నాను, నాకు రాసి ఇవ్వలేదు అంటున్నాడు.
అది శుద్ధ తప్పు.
లేదంటున్నాడు. ఎనీ టైం రిజిస్ట్రేషన్.
వాడు డబ్బులు ఇవ్వకుండా, వాడు తీసుకోకుండా, వాడు రాసుకోకుండా వెనక పోయి అసలు అగ్రిమెంట్ హర్షవర్ధన్ వాడు రాసివ్వలేదు, అమ్మలేదు, అమ్మలేదు.
ఆ అగ్రిమెంట్ చూపించు. ఆ అగ్రిమెంట్ అనేది నా పేరుతో లేదు.
మిగతా వాళ్ళ దగ్గర రాసుకొని దీని మీద లేదు తప్పుడు అంటాడు. వాడు ఇన్ని ఇప్పుడు కూడా రాసుకోవడం లేదు. రాసిచ్చేదానికి సిద్ధంగా ఉన్నారు కానీ వాడు రాసుకోలేదు. సవాల్ ఇస్తున్నాము, రేపే అమౌంట్ కట్టేసి రిజిస్టర్ చేసుకోమని చెప్పి.
అగ్రిమెంట్ నా పేరుతో లేదు. చూపించు అగ్రిమెంట్ కానీ ఒకసారి.
అగ్రిమెంట్ చూపించేవాళ్ళు.
నేను ఓన్లీ సాక్షిని మాత్రమే.
అగ్రిమెంట్స్లో హర్షవర్ధన్ రెడ్డి ఆయన ఉన్నాడు చూసుకోండి.
12 లక్షలు నేనే తీసుకున్నా అని చెప్పినాడు. ఓన్లీ సాక్షి అంతే.
లేదురా, లేదు.
అమౌంట్ తీసుకోండి.
సంవత్సరాలు 2 సంవత్సరాలు అయింది.
చేయి రెడీగా ఉన్నారు. ఆయన తీసుకున్నాడు.
హర్షవర్ధన్.